భూలోకంలో అధర్మం ప్రబలిన ప్రతిసారి.
ఆపండ్రా, ఆపండి.
మీకు రామనవమి ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? సో చాలా కాలం క్రితము అయోధ్య అనే అందమైన నగరం ఉండేది. అక్కడ దశరథుడు అనే గొప్ప రాజు పరిపాలించేవాడు. ఆయనకు ముగ్గురు భార్యలు, కానీ పిల్లలు మాత్రం లేరు. పిల్లల కోసం ఆయన చాలా బాధపడేవారు. దీన్ని చూసిన ఒకరోజు వశిష్ఠ మహర్షి దశరథునికి పుత్ర కామేష్టి యాగం చేయమని చెప్పారు. యాగం పూర్తి అయిన తర్వాత అగ్నిదేవుడు ఒక పాయసం పాత్రను దశరథునికి ఇస్తాడు. ఆ పాయసాన్ని దశరథుడు తన ముగ్గురు భార్యలకి పంచుతాడు. ఆ పాయసం వల్ల కౌశల్యకు రాముడు, కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణుడు జన్మించారు. వారిలో రాముడు అందరికంటే గొప్పవాడు. ఆయన ధర్మం, న్యాయం, సత్యం, ధైర్యానికి ప్రతీకంగా నిలిచాడు. రాముడు పెరిగి పెద్దవాడైన తర్వాత విశ్వామిత్రుని దగ్గర విలువిద్య నేర్చుకుంటాడు. ఆ తర్వాత సీతాదేవిని పెళ్లి చేసుకుంటాడు. కానీ రాముని సంతోషం ఎక్కువ కాలం కూడా నిలవదు. కైకేయ కారణంగా రాముడు పద్నాలుగు సంవత్సరాలు అడవికి వెళ్లాల్సి వస్తుంది. అడవిలో రావణుడు సీతాదేవిని అపహరించాడు. రాముడు హనుమంతుని సహాయంతో రావణుడిని ఓడించి సీతాదేవిని విడిపించాడు. రాముడు అయోధ్యకు తిరిగి వచ్చిన తర్వాత ఆయనను రాజుగా పట్టాభిషేకం చేశారు. ఆయన ప్రజలను చాలా బాగా పరిపాలించేవాడు. రాముడు ధర్మం, న్యాయం, సత్యం, ధైర్యానికి ప్రతీకంగా నిలిచాడు. రాముడు జన్మించిన రోజును మనం రామనవమిగా జరుపుకుంటున్నాము. ఈ రోజున మనము రాముని గొప్పతనం గురించి మనం తెలుసుకున్నాం. రామనవమి ఒక పండగ మాత్రమే కాదు, ఇది మన జీవితాలకు మార్గనిర్దేశం చేసే ఒక పవిత్రమైన సందర్భం కూడా.